హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ vlog అనమాట. ఎక్కడున్నానంటే మదనపల్లికి అయితే వెళ్తున్నానండి. ఇంకా ఇక్కడ ఏమంటే నేను డాక్టర్ గ్రూప్లో అయితే ఉన్నాను. మీటింగ్ అయితే ఉందని అమ్మ వాళ్ళు అయితే ఫోన్ చేసినారు. ఇంకా దానికోసం అనేసి మీటింగ్ కోసం అనేసి అయితే ఊరికైతే వెళ్తున్నాను అనమాట. గోరంట్లో వచ్చేసి ఐదు గంటలకు బస్సు ఎక్కితే మదనపల్లి నైన్ థర్టీకి అయితే దిగినాను అనమాట. ఇంకా అక్కడ మధ్యలో బస్సు అయితే నిలిపారనమాట. ఫుడ్ అయితే తిన్నాను, టిఫిన్ వచ్చేసి మూడు ఇడ్లీ తిన్నాను. ఇంకా షర్మి దగ్గరికి అయితే అప్పటికే టైం అయితే ఉందన్నమాట గ్రూప్ మీటింగ్కి. ఇంకా షర్మి దగ్గరికి అయితే వచ్చి హెయిర్ కటింగ్ చేయించుకోవాలని అయితే వచ్చినాను అనమాట. హెయిర్ కటింగ్, ఐబ్రోస్ చేయించుకోవాలని, ఫేషియల్ చేయించుకుందామని అనగానే అంత టైం అయితే లేదనమాట. ఇంకా హెయిర్ కటింగ్ వచ్చేసి ఈ మధ్యకాలంలో కొద్దిగా హెయిర్ ఫాల్ కూడా అవుతుంది. దట్టు నేను హెయిర్ హెయిర్ అనేది ఎక్కువ మెయింటైన్ చేయలేకపోతున్నాను అనమాట. చిక్ అనేది ఎక్కువ పడిపోతూ ఉంది. ఈ మధ్యకాలంలో స్నానాలు, తల స్నానాలు ఎక్కువ అయిపోయి హెయిర్ అనేది కూడా చాలా డ్రై కాకుండా అయిపోయింది అనమాట. అందుకోసం అనేది నాకు నచ్చినట్లు హెయిర్ కటింగ్, ఇంకా పెళ్ళి కూడా ఉంది కాబట్టి హెయిర్ కటింగ్ అయితే చేయించుకున్నాను. ఫేషియల్ చేయించుకుందామంటే ఫుల్ కస్టమర్స్ అయితే వచ్చేసినారనమాట షర్మిలాకి. ఇంకా కస్టమర్స్ వెళ్ళిపోయిన వెంటనే ఫుడ్ అయితే తిన్నాము. అమ్మ అయితే క్యారీ తీసుకొని వచ్చి ఇచ్చింది. ఫుడ్ తినేసి ఇక్కడ వచ్చేసి షర్మిల శారీ ఫోల్డ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. శారీ గ్రేపింగ్ అయితే చేస్తుంది. ఇంకా నాకు వస్తుంది కానీ నేనేమంత షర్మి అంత పర్ఫెక్ట్ అయితే కాదనమాట శారీ గ్రేపింగ్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురికి అయితే మేకప్ ఉందనేసి ఇక్కడ శారీ అనేది గ్రేప్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా మనం చేసుకొని వెళ్ళినామంటే జస్ట్ అక్కడికి వెళ్ళి పిన్స్ పెట్టడం అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది అనమాట శారీ వర్క్ అనేది. మన వాళ్ళు ఒక పెళ్లి కూతురు వాళ్ళు కొద్దిగా లేటుగా వచ్చినా కూడా శారీ అనేది చాలా త్వరగా అయిపోతుంది కాబట్టి శారీ కట్టిన వెంటనే మేకప్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. హెయిర్ స్టైల్ ఎంతసేపు హెయిర్ స్టైల్తో ఇంకొక ట్వంటీ థర్టీ మినిట్స్లో హెయిర్ హెయిర్ స్టైల్స్ కూడా అయిపోతాయి. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. గోరంట్లకైతే వచ్చేసి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ అంతా నేను మదనపల్లి నుంచి గోరంట్లకైతే రీచ్ అయిపోయినాను అనమాట. ఇంకా స్వాములు మాల వేసినారు కదా, మళ్ళీ వాళ్ళకి భిక్షానికి కష్టం అవుతుంది అనేసి ఇంక ఇక్కడ వచ్చేసి తీయక తీయక గ్రైపాడ్ అయితే తీసినాను అనమాట స్టాండ్ అయితే. ఇంకా నాకు పడిన కష్టాలు అంతా ఇంత కాదనమాట. ఏమంటే వీడియో తీసుకోవాలనేసి ఇంకా మొబైల్ అయితే సెట్ చేసుకుంటూ ఉన్నానమాట. ఇంకా సంతలో వచ్చేసి ఈ మూడు కాకరకాయలు అయితే తీసుకొచ్చినాను అనమాట. ఇంకా ఈ మూడు కాకరకాయలు తీసుకొచ్చిన నుంచి మా అత్త పాట పాడిందే పాడింది అనమాట, కాకరకాయలు కూర చేద్దాం కాకరకాయలు కూర చేద్దామని. ఇంకా ఇంకా రెండు కొన్ని రోజులు ఎక్కువైనా కూడా కాకరకాయలు అనేది చెడిపోతాయి అనమాట. ఇంకా అందుకోసం అనేసి కాకరకాయలు అయితే రెడీగా పెట్టుకున్నాను. అత్తమ్మ పైన బట్టలు ఎత్తుకురావడానికి అయితే వెళ్ళిందనమాట. ఇంకా అత్తమ్మ వచ్చేసరికి ఇక్కడైతే కాకరకాయలు అనేది క్లీన్ చేసి పెట్టేస్తే రెడీగా చేసి పెడితే ఇంకా అత్తమ్మ వచ్చేసి తిరగబాత అనేది వేసేస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చేసి నేను వచ్చేసి ఇలా పీల్ చేసే దాంట్లో లైట్గా అలా పీల్ చేసేస్తానమాట కాకరకాయ అనేది. ఎందుకంటే చేదు ఎక్కువ లేకుండా ఉంటుందన్నమాట ఇలా చేయడం వల్ల.
చాలామంది చేయరు, నేను చేస్తానన్నమాట. ఇంకా ఇలా నీట్గా అంతా చూసారా, జస్ట్ ఊరికి అలా అనమాట, లైట్గా అనాలన్నమాట. చాలామంది స్కిన్తో పాటు ఎత్తేస్తారు. జస్ట్ ఊరికి ఇట్లా మనం అలా స్మూత్గా అంటే దానికి ఎంతవరకు పడితే అంతవరకు అనమాట. సన్నగా ఇలా పీల్ చేసుకొని నీట్ సైడ్ ఒక సైడ్ కట్ చేసుకోవడమే అనమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట కాకరకాయ అనేది. నేను కూడా చికెన్ లాగా అంటే కబాబ్ లాగా కాకరకాయ కబాబ్లా చేస్తారనమాట. అది కూడా చాలా బాగుంటుంది. అదైతే హర్షి పాపకి అయితే చాలా ఇష్టం అనమాట కాకరకాయ కబాబ్ అనేది. ఈసారి ఎప్పుడైనా చేస్తాను, దానికి కూడా వీడియో తీసి పెడతాను. అది చేసుకుంటే ఒక హాఫ్ కిలోన చేసుకుంటే ఒక టూ అంటే రెండు పూట్లుగా తినచ్చు అనమాట. చాలా ఇష్టంగా స్నాక్స్ లాగా తింటుందన్నమాట హర్షి పాప, చాలా ఇష్టంగా తింటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి సన్న స్లేస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. అంటే రింగ్స్ లాగా కట్ చేసుకొని, లేదంటే చాలామంది పొడవుగా కూడా కట్ చేస్తారు. మాకేమంటే ఇట్లా కట్ చేస్తేనే బాగుంటుందన్నమాట. నాకు చాలా ఇష్టం ఇట్లా కట్ చేయడం చేస్తే. ఇంకా ఇలా సన్నగా సన్నగా కట్ చేసుకొని దాని మధ్యలో విత్తనాలు ఉన్నాయి చూసారా, సీడ్స్, అవన్నీ తీసేస్తారనమాట. చాలామంది తీయరు, నేనైతే తీసేస్తాను. అత్తమ్మ తీసేస్తుంది, అమ్మ కూడా తీసేస్తారనమాట. చాలామంది తీయము అంటారనమాట. నా నాకెందుకో నచ్చదు అది. పంట కింద గింజ పడిందంటే ఒకలాగా అన్ఈజీగా అనిపిస్తుంది. దానికోసం అనేసి నేనైతే గింజ అనేది తీసేస్తాను. చూసారా, ఇలా నీట్గా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, ఇది ఈ సైజులో అయితే నేను కాకరకాయలు అనేది కట్ చేసి పక్కన అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇంకోసారి నీట్గా కడిగేసుకొని ఒక జస్ట్ రెండు విజిల్ అయితే పెట్టుకుంటే కాకరకాయ రెడీ అయిపోతుంది అనమాట. కూరలో తిరగబోతులు అట్లనే వేయచ్చు. ఏమంటే అట్లే చేసుకుంటే ఏమంటే కొంచెం టైం టేక్ అనిపిస్తుంది అనమాట. గంటలు గంటలు పొయ్యి ముందు నిలబడాలంటే నాకు అస్సలు కుదరదు అనమాట. ఎందుకంటే కూరలు పెట్టిన సెకండ్స్ కంతా కస్టమర్లు వచ్చేస్తారు ఐబ్రోస్కి, ఫేషియల్స్కి. కాబట్టి నాకేమంటే కూర ఒక సెకండ్లో అయిపోవాలన్నమాట. అట్లా చేసుకుంటాను నేను. అంత టైం కూడా ఉండదు అనమాట. అన్నం కూడా అంతే, ఇంకో రెండు నిమిషాల్లో వంచాలన్నప్పుడే కస్టమర్లు వస్తారు. కాబట్టి కొంచెం త్వరగా త్వరగా చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా కాకరకాయ బాగా కడిగేసుకొని చిన్న కుక్కర్కి అయితే వేసుకున్నాను అనమాట. దీంట్లోకి ఏమంటే కొద్దిగా పసుపు, ఉప్పు అనమాట. ఉప్పు, బెల్లం, ఆ తర్వాత చింతకాయ కూడా వేయాలి. చింతకాయ పక్కన తీసి పెట్టినాను కానీ చింతకాయ వేయలేదనమాట, మర్చిపోయినాను. ఆ చింతకాయ బెల్లము, ఉప్పు, చింతపండు వేయడం వల్ల ఏమంటే కాకరకాయల్లో చేదు అనేది ఎక్కువ ఉండదన్నమాట. అంత చేదు ఉండదు. నాన్ కాకరకాయ అంటే చేదు ఉంటుంది కదా, అంత చేదు అయితే ఉండదన్నమాట. చూసారా, కాకరకాయ మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకొని పసుపు, ఉప్పు, చింత బెల్లం అయితే వేసుకున్నాను. చింతకాయ అయితే మర్చిపోయినానండి, మీరు ఒక్కసారి వేసుకోండి. ఇలా చేసుకుంటే కాకరకాయ కూర నిజంగా చాలా బాగుంటుంది అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అత్తమ్మ చేసిన కాకరకాయ కర్రీ అనమాట. ఇంకా చూసారా, కొద్దిగా ఉప్పు వేసి వేసుకొని ఇంకా షార్ట్స్ కూడా కావాలి కాబట్టి ఇంకా మొబైల్ అట్లా ఇట్లా తిప్పుతూ ఉన్నాను అనమాట. ఇంకా చూసారా బెల్లం అనమాట. ఇదేమంటే ఆర్గానిక్ బెల్లం అనమాట. అంటే సున్నమే సున్నం ఎక్కువ లేకోకుండా వేస్ట్ చేస్తారనమాట ఆ బెల్లము. ఇది బెల్లం ఏమంటే వన్ కిలో నైంటీ రూపీస్ అనమాట. ఈ బెల్లం అనేది చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలం పెసరపప్పు గంజి చేస్తున్నాను కదా, దానికోసం అయితే తెచ్చుకున్నాను. ఇంకా బెల్లం వేసి షుగర్ కంటే కూడా బెల్లం చాలా మంచిది కాబట్టి ఇంకా బెల్లం అనేది వాడుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కుక్కర్ వచ్చేసి పెట్టేసినాను. ఒక టూ సెకండ్ అంటే టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ పెట్టేసినాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా ఒక ఒక గుప్పెడు శనగ్గింజలు రోస్ట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని తెల్లగడ్డలు, ఒక చిన్న సైజు కొబ్బరి చిప్ప అనమాట, కొత్తిమీర, ఒక మీడియం సైజు టమోటో, ఒకే ఒక చిన్న ఎర్రగడ్డ అనమాట. ఇవన్నీ కూడా మసాలా కావాల్సినవండి. ఇవన్నీ కూడా మనము పక్కన జార్లోకి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ముందుగా one one and half tablespoon ధనియాల పొడి, కారము, చింతపండు ఒక రెండు నిమ్మపండు సైజు అంత చింతపండు అనమాట. ఇంకా ఇక్కడ జార్లోకి అన్ని ప్లేట్లో ఉన్నవన్నీ కూడా అంటే శనగ్గింజలు, కొబ్బరి, కొత్తిమీర, ఎర్రగడ్డ, టమోటా, తెల్లగడ్డ ఇవన్నీ కూడా మనము మిక్సీ జార్లోకి అయితే వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి ధనియాల పొడి, కారపొడి వేసుకోవాలండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే పసుపు, ఉప్పు వేయలేదన్నమాట అత్తమ్మ. అత్తమ్మకేమో ఒగరగా అనిపిస్తుంది అంట ముందుగా వేస్తే, అందుకు వేయదన్నమాట. ఇంకా ఇక్కడ అత్తమ్మ స్టైల్ చేస్తున్నాం కాబట్టి వేయలేదు. నేనైతే మిక్సీకి అయితే పట్టేసినాను. ఇంకా తిరగబాతకి ఎర్రగడ్డ, ఒట్టిమిరకాయ, కరివేపాకు రెడీగా పెట్టుకుంది. చింతపండు కూడా చూసినారా, కలిపి అయితే పీసీకి అయితే పక్కన పెట్టుకుంది అనమాట. ఒక గిన్నె అయితే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు అన్నమాట. చూసారా, ఇంకా అలా వేసుకొని కొద్దిగా సాసులు అయితే వేసుకొని ఇంక ఎర్రగడ్డ, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు ఇవన్నీ కూడా తిరగబాతకైతే వేసేసుకోండి. ఇదే తిరగబాతలోకి మనం కాకరకాయ ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, ఉడికిపోయిందనమాట. అది కూడా కొన్ని వాటర్ వేసేసి కాకరకాయలు అన్నీ వేసేసుకునింది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా తిరగబాతలో వేల వేయడం వల్ల చేదు కూడా ఎక్కువ ఉండదు అనేసి అనిందనమాట అత్తమ్మ. బాగా ఉడికిపోయిందనమాట. ఇలా టూ సెకండ్స్ వేయించుకున్నాక ఈ మిక్సీకి వేసుకున్నాం కదా ఈ పొడి పేస్ట్ వేసేసుకొని చింతపండు అయితే సారీ పసుపు అయితే వేసుకొని ఉప్పు కూడా వేసేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి అయితే చింతపండు నీళ్ళు కొన్ని నీళ్ళు కలిపి గిన్నెలకైతే వేసేసుకునింది అనమాట. నీట్గా అంతా కడిగేసుకొని. సారీ ఫర్ the disturbance అండి. ఇంకా నైట్ అయిందనమాట, లారీలు అన్నీ సౌండ్ వస్తూ ఉన్నాయి రోడ్లో. ఇంకా రోడ్డు దగ్గరగానే కాబట్టి కొంచెం సౌండ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. కొద్దిగా ఉప్పు తక్కువ ఉందనేసి అత్తమ్మ ఉప్పు కూడా వేసేసింది. మనకు గట్టిగా కావాలా, నీళ్ళగా కావాలా, మన జనాభా బట్టి కొందరికి గట్టిగా ఉంటే ఇష్టం, కొందరికి నీళ్ళగా ఉంటే ఇష్టం అనమాట. దాన్ని బట్టి మనం కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ముద్ద చపాతి అండ్ సారీ ముద్ద రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. ఈ కాకరకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, రెండు టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసినాను. కదిరి సైడ్ ఏమంటే చాలా వరకు కర్రీస్లోకి, రసంలోకి, ఇట్లా కర్రీస్లోకి బెల్లం అనేది వేస్తారు. ఇంతకుముందు నాకు పెద్దగా పెళ్ళైన కొత్తలో అయితే అస్సలు నచ్చేది కాదనమాట బెల్లం వేస్తే కర్రీలోకి. ఈ మధ్యకాలంలో కొద్దిగా అలవాటు అయితే అయిందనమాట, బెల్లం వేస్తే బాగానే ఉంటుంది.
ఇక్కడైతే కర్రీ అయితే ఉడుకుతుంది. స్టవ్ అయితే తుడిచేసినాను. ఇంకా మనం అంతా గలీజ్ అయితే అయింది అయిపోయింది కదా. ఒక ఇద్దరు ఆడవాళ్ళు చేరితే ఇంకా వంటింట్లో కామనే అనమాట, గలీజ్గా అయిపోతుంది. ఇంకా అక్కడ చూసారా సింక్లో అయితే సామాన్లు అయితే వేసినాను. ఇంకా సామాన్లు వచ్చేసి తోమేయాలన్నమాట. ఇంకా అత్తమ్మ వచ్చేసి ఒత్తులు అయితే పెడుతుంది అనమాట. ఇంకా కార్తీక మాసం నాలుగో వారం అయితే వస్తుంది కదా, లాస్ట్ వారము. ఇంకా ఆ వారం కోసం అనేసి నాలుగు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే పేడామన్నమాట. కింద ఒత్తు అయితే నేను పెట్టినాను, పైన వచ్చేసి అత్తమ్మదనమాట. గుడికి వెళ్ళినప్పుడు అత్తమ్మ ఒకటి నేను ఒకటి పెడతాను. ఇంకా ఎవరైనా పెట్టినా ఒకటి ఏమో మా సాటిస్ఫాక్షన్ అనమాట. ఇద్దరు పెడతాం, ఇద్దరు ఆడలు ఉన్నాం కదా, మేము ఇద్దరు పెడతాము. అంటే రెడీ చేస్తే మా ఆయన పెడతా అంటిస్తాడనమాట దీపం అనేది. అత్తమ్మది వచ్చేసి అత్తమ్మ పెట్టు పెట్టుకుంటుంది. ఇంక ఇది వచ్చేసి బుడ్డ ఒత్తులు అయితే చేస్తుంది అనమాట అత్తమ్మ. ఇట్లా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇట్లా చిన్న చిన్న హెల్ప్స్ అనేది బాగా చేస్తారనమాట. ఇంకా చూసారా ఇట్లా బొడ్డు బుడ్డ ఒత్తులు అనేది చేస్తూ ఉందనమాట. ఉసిరి దీపకాయలు దీపాలు పెడితే దానిపైన పెట్టడానికి. మామూలుగా మీకు అర్లీ మార్నింగే దీపారాధన చూపిస్తాను కదా పెట్టేది. ఇక్కడ ఏమంటే ఆఫ్టర్నూన్ చూపిస్తున్నాను అన్నమాట. ఇట్లా దీపాలు అయితే పెట్టుకున్నా పెట్టుకున్నాను. ఇంకా లక్ష్మీదేవి, సరస్వతి, సారీ అన్నపూర్ణాదేవి, శివుడు అన్నమాట. చూస్తున్నారు కదా ఇట్లా దీపారాధన అయితే అయిపోయింది. కాకరకాయ కర్రీ కూడా అయిపోయింది అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసినాము. కాకరకాయ కర్రీ అయితే సూపర్గా కుదిరింది అనమాట. చాలా అంటే చాలా బాగుండింది. ఇంకా అన్నం ఏమంటే మేము స్టోర్ బియ్యాలు తింటామన్నమాట. అంటే మంత్లీ ఇస్తారు కదా చూసారా, రేసం రేషన్ బియ్యము అవే తింటాము. ఒక సెకండ్ లేట్ అయిందంటే ముద్ద అయిపోతుంది అనమాట. చూసినారా ఈరోజు ఏమంటే ముద్ద అయిపోయింది. ఇంకా కర్రీ అయితే చాలా బాగా కుదిరింది అనమాట. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట కాకరకాయ కర్రీ అనేది. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూసారా బాగా జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట కాకరకాయ కర్రీ. అస్సలు చేదైతే లేదండి, చాలా బాగుందనమాట. మనం ఉడికించుకునేటప్పుడు కూడా బెల్లం వేసినాము, కర్రీలో కూడా బెల్లం వేసినాం కాబట్టి అంత బెల్లంగా ఉండదు. పులుపు కారం అన్నీ కలిపి ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఫుడ్ అయితే తినేసిన వెంటనే ఇంకా పెళ్ళికి పోవాలి కదా, ఇంకా ఒకటొకటి తెచ్చి తీసుకుంటూ ఉన్నాను అనమాట. చెప్పులు అయితే తెచ్చుకునేసినాను. మీకు కనుక వీడియో నచ్చినట్లు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for thank for watching. Please subscribe to my channel. తప్పకుండా మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank for watching. Take care. Bye. తప్పకుండా కాకరకాయ కర్రీ అనేది ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా ఉంటుందన్నమాట. మీకు కనుక వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.